సిపిఎం సోదరులకి స్క్రిప్ట్ ఎక్కడి నుంచి వచ్చిందో వాళ్ళే దానికి సమాధానం చెప్తే బాగుంటుంది.
లోకేష్ అంటున్నారు నిన్న విశాఖపట్నంలో మాట్లాడుతూ సిపిఎం ఎవరో స్క్రిప్ట్ చదువుతుందట. నేను ఛాలెంజ్ చేస్తున్నాను, మీరు చెప్పండి ఆ పేరు, మేము ఎవరు స్క్రిప్ట్ చదువుతున్నామో చెప్పండి. మా పార్టీ కేంద్రం ఢిల్లీలో ఉంది, ఢిల్లీలో దేశం అంతా మాది ఒకటే విధానం. మీరు దమ్ముంటే పలానా వాళ్ళు స్క్రిప్ట్ చదువుతున్నారు, మీరు చదువుతున్నారు స్క్రిప్ట్. ఇదే మాట ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో చెప్పాడు. నా పక్కన కూర్చున్న లోకనాథం, ఈయన పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు, విశాఖపట్నం నాయకులు. ఆ రోజు ఏం చెప్పాడు? లోకనాథం ఆయన ఆయన భూములకు అడ్డం పడుతున్నాడు, కేసులు వేస్తున్నాడు, వీళ్ళ సంగతి తేలుస్తామని జగన్మోహన్ రెడ్డి చెప్పాడు. అదే పాట ఇప్పుడు లోకేష్ పాడుతున్నాడు. కాకపోతే అప్పుడు లోకనాథం, ఇప్పుడేమో అప్పలరాజు, తేడా అంతే. సిపిఎం మీద దాడి, అప్పుడు సిపిఎం మీద దాడి చేశారు, ఇప్పుడు సిపిఎం. అంటే ఆ రోజు స్క్రిప్ట్, ఈ రోజు స్క్రిప్ట్, మీ ఇద్దరు స్క్రిప్ట్ ఎవరు రాశారో చెప్పండి అని మేము అడుగుతున్నాం. ఇది మోడీ రాసిన స్క్రిప్ట్, మేము చదువుతున్నాం బహిరంగ పేరు. దమ్ముంటే నువ్వు చెప్పు ఎవరు స్క్రిప్ట్ మేము చదువుతున్నాం. ఈరోజు రాష్ట్రంలో ఈ భూముల కోసం పోరాడుతుంది ఎవరు, ప్రతిఘటిస్తుంది ఎవరు? గతంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు మేము ప్రతిఘటిస్తే మీకు బాగా ఉంది అది. అప్పుడు పక్కన వచ్చి కూర్చొని బలపరిచారు, మాతో కూడా ధర్నాలో కూర్చున్నారు. ఆ రోజు తప్పు కాదు, ఈరోజు తప్పు అయిందా? అందుకని ఇష్టానుసారం బాధ్యతారహితంగా ఒక మంత్రి, ఒక ముఖ్యమైనటువంటి కేబినెట్ స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి ఇట్లా అపరిపక్వంగా సిపిఎం లాంటి ఒక చారిత్రాత్మక పార్టీ, జాతీయ పార్టీ మీద అపనిందలు మోపటాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆయనకు నిజాయితీ ఉంటే, చిత్తశుద్ధి ఉంటే పేరు చెప్పాలి, లేదా క్షమాపణ చెప్పాలి. సిపిఎం మీద ఎలా నిందేస్తాడు? ఈ మీరు ఏం అర్హత ఉందని వేస్తున్నారు నిందని అడుగుతున్నాను. మీకున్న అర్హత ఏమిటి సిపిఎంని విమర్శించడానికి? ఈ రకంగా అడ్డగోలు విమర్శలు చేస్తే సిపిఎం మాత్రం స్పందించకుండా ఉండదు. అందుకని ఇది మానండి. ఎదురుదాడి చేయటం, అపనిందలేసి ఎవరో రాసిన స్క్రిప్టు చదివి అంత తెలివి తక్కువ కాదు. ఇది ఒక చరిత్ర కలిగిన పార్టీ, మాకు ఒక సొంత విధానం ఉంది. ఇష్టానుసారం మాట్లాడొద్దని చెప్పి లోకేష్ గారిని కోరుతున్నాను. బాధ్యతాయుతంగా వ్యవహరించండి ఒక మంత్రిగా.